నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది మరుగుమందండి. ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీరానికి పెట్టేటువంటి లిక్విడ్ అన్నమాట. ఇగో ఇది చూస్తున్నారండి లిక్విడ్. ఇది మనం ఒక్క మనిషి మీద ఒక రెండు నుంచి ఒక మూడు డ్రాపులు ఇట్లా పడితే చాలండి, ఆటోమేటిక్గా అది వాళ్ళ శరీరంలోకి వెళ్ళిపోయి మన మాట వినే విధంగా, మన చెప్పు చేతిలో ఉండే విధంగా అయిపోతుందన్నమాట. ఇది ఒక్కసారి పెడితే చాలండి, కేవలం 24 గంటల్లోనే మన చెప్పు చేతిలో ఉంటారు. మనం ఏం చెప్తే అది వింటారనమాట. ఇగో చూస్తున్నారండి, ఇది ఎలా జారిపోతుందో మీరు చూస్తూనే ఉన్నారు, ఇది ఎలా గమనిస్తూనే ఉన్నారు. ఇది మూలికలతో తయారు చేసినటువంటి లిక్విడ్ అండి. ఇది మూలికలతో తయారు చేసినటువంటి లిక్విడ్ అన్నమాట. ఇది చాలా శక్తివంతంగా ఉంటుంది. ఒక్కసారి పెడితే చాలండి, కేవలం 24 గంటల్లోనే మనమంటే పడి చచ్చేలా మన చుట్టూ కుక్కలా తిరుగుతారనమాట. ఇది చాలా శక్తివంతంగా ఉంటుంది. బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీరానికి కానీ ఏదో ఒక భాగాన కేవలం ఒక మూడు డ్రాప్లు వాళ్ళ మీద పడితే చాలండి, ఆటోమేటిక్గా వాళ్ళ శరీరంలో తీసుకుంటుంది అనమాట. మనకు మందు పెట్టే ఛాన్స్ లేనప్పుడు వశీకరణ పూజ అండి, అది ఫోటోల ద్వారా చేయడం జరుగుతుంది. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు విడిపోయి ఉన్న వాళ్ళకు కూడా కలపడం జరుగుతుందన్నమాట. అలాగే అఘోర పూజలు, సుఖశాంతి పూజలు, నరదిష్టి, గృహదిష్టి, మీకు ఏ సమస్య ఉన్నా చేతబడి పూజలు కానీ, ఏ సమస్య ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం చేసుకోవచ్చు అన్నమాట. ధన్యవాదములు. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ధన్యవాదములు.